హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా నేను ఏం ప్రసాదం చేశాను, టిఫిన్ చేశాను, అలాగే కర్రీ చేశాను, ఈ వీడియోలో చూసేసేయండి. ఇంక ముందుగా వచ్చేసరికి ఇంకా ఇక్కడైతే ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకా కాఫీ అయితే కలిపేసాను. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇంక ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ నైట్ పిండి అంతా కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ గిన్నెలో వేసేసి అయితే ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. ఇడ్లీలో ఏంటంటే కొంచెం టిఫిన్ ఈజీగా అయిపోతుంది, కానీ ఆ గిన్నెలు కడిగేటప్పుడు మాత్రం కొంచెం చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలీదు, ఇడ్లీ గిన్నెలు కడగాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇక్కడ చట్నీ చేసేలోగా ఏంటంటే గుల్లపప్పు లేదన్నమాట, నేను చూసుకోలేదు. ఎప్పుడు మా ఇంట్లో గుల్లపప్పు ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఏంటంటే చాలా ఎక్కువ ఉందని చెప్పి ఇంక ఈ నెల నేను రప్పించలేదు, అందుకే కొంచెం తొందరగా అయిపోయింది. ఇంకా అన్నీ నేను రెడీ చేసేసుకున్నాను. గుల్లపప్పు కొంచెమే ఉంది, ఇంకా అది చట్నీ చూసేసరికి ఇంకా చాలా తక్కువ అవుతుంది. ఇంకా అందుకోసం అని చెప్పి కొంచెం పచ్చిశనగపప్పు అయితే ఇలా వేయించేసి ఇంకా అందులో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చట్నీ కరెక్ట్గా సరిపోతుంది, అంటే గుల్లపప్పు చాలా తక్కువగా ఉంది, అది వేసేసి అది సరిపోదేమో అన్నట్టు ఇంక ఇది కూడా ఫ్రై చేసి వేసాను. ఇలాగే మనం అంటే పల్లీలు వేయచ్చు కదా అనుకుంటారు, ఆ పల్లీలు కూడా అయిపోయినాయి, అవి కూడా నేను చూసుకోలేదు. ఈ మధ్య ఇడ్లీ దోశ కొంచెం వేయట్లేదేమో, కొంచెం చూసుకోలేదన్నమాట ఉన్నాయా లేవా అనేది. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆవాలు కానీ జీలకర్ర ఇవేమి వేసినా మా అమ్మాయి తీసేస్తుంది. ఆ పొట్టు మీద పప్పు వేసినా కూడా తీసి పక్కన పెడుతుంది, ఆవిడకి నచ్చదన్నమాట. అందుకని చెప్పేసి ఇవైతే తాలింపు వేసుకున్నాను. ఇవి కూడా పక్కన పెడుతుంది, అంటే కరివేపాకు ఇవన్నీ పక్కన ఎలాగే పెడుతుంది, కొంచెం పక్కన పెట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పి ఇది తాలింపు వేసాను. ఇక్కడైతే మా టిఫిన్ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంక ఇక్కడైతే ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. ఈ రోజైతే ఇంకా స్వీట్ పొంగల్ చేయమన్నారు, ఇంకా అందుకని ఇప్పుడు ఇంకా టిఫిన్ పె అందరికీ టిఫిన్ పెట్టేసి ఇంకా పంపేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే ప్రసాదం రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం పెసరపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పొంగల్లో వచ్చేసి స్వీట్ పొంగల్ వచ్చేసి కొంచెం పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మూడు వంతులు బియ్యం, ఒక వంతు మనం పెసరపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఈ రెండు కూడా నేను ఫ్రై చేసేస్తున్నాను. ముందు కొంచెం పెసరపప్పు కొంచెం టైం పడుతుంది కదా, ముందైతే అది వేయించేసాను బాగా. దాని తర్వాత రైస్ కూడా వేసేసాను అనమాట. ఒక మనం ఒక మూడు గ్లాసులు రైస్ వేసుకుంటే ఒక గ్లాసు ఇలాగా పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది. లేదు రెండు సమానంగా వేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే ఓన్లీ రై ఒత్తు ఒక్క రైస్తోనే చేసుకోవచ్చు, పెసరపప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు చేసినా కొంచెం పెసరపప్పు వేస్తాను. ఇంక రెండు ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే ఇంకా ఇంక కడిగేసుకోవాలి రెండు మూడు సార్లు. ఫస్ట్ వేసిన వాటర్ వేయగానే చాలా వేడిగా ఉంటుంది, మనం కడగలేమన్నమాట. అదైతే వంచేసేయాలి. ఆ తర్వాత వేసిన వాటర్తో అయితే చక్కగా కడిగేసుకుని వంచేసుకోవడమే. ఎంత పొగలు వచ్చేస్తున్నాయి చూసారా, వాటర్ అయితే వేసాను, పొగలు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా అదైతే కొంచెం చేయి పెట్టకుండా ఆ నీళ్ళు ఊరికనే అలా వంచేసేయాలి. తర్వాత వేసిన వాటర్ చక్కగా కడిగేసుకుని తెచ్చేసుకోవడమే. రెండోసారి నీళ్ళు వేసినప్పటికి అంత వేడి ఉండదు. ఫస్ట్ సారి మాత్రం వాటర్ వేసేటప్పుడు ఏంటి అస్సలు చేయి పెట్టద్దు, వేడిగా ఉంటుంది అన్నమాట. అంటే మార్నింగ్ టిఫిన్తో పాటు ప్రసాదం కూడా చేసి ఇచ్చేయచ్చు. అప్పుడైతే నేను ఇంకా ఫ్రెష్ అవ్వను కదా, నేను ఫ్రెష్ అవ్వి టిఫిన్ చేసి ప్రసాదం చేసేటప్పటికి టైం అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందు టిఫిన్లన్నీ అంటే ఫ్రెష్ అవ్వకుండా నేను టిఫిన్లన్నీ చేసేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళనైతే అంటే ప్రసాదం మళ్ళీ స్నానం చేసి ప్రసాదం చేయాలి కనుక తొమ్మిది ఆ టైంకి అయితే ఎవరినన్నా పంపించండి, ప్రసాదం చేసి ఉంచుతానని చెప్పేసి అయితే చెప్పనమాట. అందుకని ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా ప్రసాదం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఓ పక్కన కాలేజ్కి పిల్లలు వెళ్తారు, ఈయన వెళ్తారు, ఇంకా ఈ టైం అయిపోద్ది, ఏడున్నరకి అందరూ వెళ్ళిపోతారు కనుక నేను అన్నీ రెడీ చేసేసుకోవాలి. అందుకని ఇంకా ప్రొద్దుటే నాకు ఫ్రెష్ అవి ప్రసాదం చేయడానికి అవ్వదన్నమాట. అందుకే టిఫిన్లన్నీ రెడీ చేసిన తర్వాత అప్పుడైతే ఫ్ర అప్పుడు ఫ్రెష్ అయ్యి ఇప్పుడు ప్రసాదం చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కొలత నీళ్ళు మనం దే ఒక గ్లాసు మనం రైస్ వేసామంటే రెండు గ్లాసులు వాటర్ ఎలా వేసుకుంటామో అదే కొలత. మీరు పప్పు బియ్యం అన్నీ కొలతగా వేసుకుంటారు కదా, దానికి డబుల్ వేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ బెల్లం చాలా బాగుంటుంది, అచ్చు బెల్లం అనేసి అంటారన్నమాట. ఇప్పుడు ఇదైతే ఇంక రెడీ చేసుకుంటాను. అక్కడ కుక్కర్ విజిల్ ఒక రెండు విజిల్ వేసే వరకు ఉంచేసుకుని ఇంకా ఇక్కడైతే నేను అది అయ్యేలోగా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. జీడిపప్పు ఏంటంటే అలాగే వేసేసామంటే అది అందరికీ పడదన్నమాట. అందుకే కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసామంటే ఒక జీడిపప్పు ఒక రెండు లేదంటే మూడు కింద కట్ చేస్తామంటే కొంచెం తినేటప్పుడు అందరికీ పడుతుంది, లేదంటే తక్కువ వేస్తే కొంచెం మందికే పడుతుంది. అందుకే నేను చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు, కొంచెం కిస్మిస్ ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. కుక్కర్ విజిల్ వేసేలాగా ఉందని చెప్పేసి ఇంకా దూరంగా వచ్చేసాను భయం వేసి. నాకు ఆ కుక్కర్ విజిల్ వేస్తే చాలా భయం. మా చెల్లి అలాగే చిన్నప్పుడు ఎక్కడ ఏ సౌండ్ వచ్చినా, కుక్కర్ సౌండ్ వచ్చినా చిన్నగా ఉన్నప్పుడు అన్నమాట పరుగులు పరుగులు పెట్టేసి వచ్చేసేది మా అమ్మ దగ్గరికి ఏడ్చుకుంటామాట, అంత భయపడేది. నాకేంటంటే ఈ కుక్కర్ పెట్టినప్పుడు నేను చాలా భయపడతాను, కొంచెం దూరంగా ఉండి చేస్తున్నాను అనమాట. అది అయ్యేలోగా ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను, ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా. ముందే ఇవన్నీ రెడీ చేసుకుని అప్పుడు కుక్కర్ పెట్టామనుకో అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే ముందు రైస్ కుక్కర్ పెట్టేసి ఇప్పుడు ఇవి రెడీ చేసుకుంటున్నాను. టైం అయితే కలిసి వస్తుంది అలాగా.
వర్షాలు పడుతున్నా కూడా చెమటలు పట్టేస్తున్నాయి వంటగదిలో. ఈ మధ్య కొంచెం నీరసంగా ఉంటున్నానని అయితే ఒక సిస్టర్ అయితే పాపం కామెంట్ పెట్టారు, హెల్త్ చూపించుకోండి అది. చాలా thank you so much sister, నిజంగానే అంత ప్రేమగా మీరు కామెంట్ పెట్టారు. తప్పకుండా, ఎందుకంటే ఫార్టీ ప్లస్ వచ్చేసిందంటే ఇంకా అందరూ అన్ని రకాల టెస్టులు చేయించుకోవాలన్నమాట. ఏముంటుందో ఏముండదో తెలియదు. ఈ రోజుల్లో ఏంటంటే ఇంకా చిన్న వయసులోనే ఇంకా షుగర్లు, బీపీలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదా. ఒకసారి చెకప్ చేయించుకోవాలి. నాకు కూడా గుర్తొచ్చింది మాట సిస్టర్ చెప్పిన తర్వాత, తప్పకుండా చేయించుకుంటాను సిస్టర్. ఇక్కడైతే రెండు విజిల్ వేసేసింది. ఇంకా ఆవిరిపోయిన తర్వాత అయితే మూత తీసేసాను. కొంచెం ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇలాగా చక్క తురుము పెట్టుకున్న బెల్లం అయితే కుక్కర్ మూత తీసేసిన తర్వాత బెల్లం అలా పైన వేసేసి మళ్ళీ మూత పెట్టేశాను కొంచెం సేపు. ఆ వేడికి కొంచెం కరుగుతుంది కదా అన్నట్టు. ఏదైనా డస్ట్ అలాంటిది ఏమన్నా ఉంటే పక్కన కొంచెం కరిగించుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకుని కొద్దిగా కరిగించుకుని కొంచెం వాటర్ వేసేసుకుని ఆ కరిగించుకున్న బెల్లం ఇందులో వడగట్టేసుకోవాలి. ఇంక నేనైతే ఇలా డైరెక్ట్గా నేనైతే వేసేసాను, ఎందుకంటే ఇది ఫ్రెష్ బెల్లం, ఎటువంటి డస్ట్ ఇందులో లేదు. మీకు డస్ట్ ఉందని అనిపించుకుంటే అలా కొంచెం కరగబెట్టుకుని రైస్లో వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ అక్కర్లేదు, కొంచెం వాటర్ వేసేసి వడగట్టేసుకోవాలి. ఇది ఆ వేడికి కొంచెం కరిగిపోయింది. ఇంకా నేనైతే కొంచెం మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇది కొంచెం కరిగే వరకు కొంచెం సేపు కలుపుకోవాలి, కింద అడుగు పట్టకుండా. ఇంకా బెల్లం వచ్చేసి ఇంకా మన ఇష్టం అన్నమాట, మనం ఎంత తీపి మనకు అవసరమో అంత తీపి అయితే వేసుకోవచ్చు. ఇంకా స్వీట్ పొంగల్ అంటే కొంచెం తీపి ఉండాలి కనుక కొంచెం ఎక్కువగానే పడుతుంది. అది కేజీ బెల్లం అనుకుంటాను, ఒక అర కేజీ పైనే పట్టింది బెల్లం వచ్చేసి. రైస్ కూడా నేను అర కేజీ అంటే తవ్వ తవ్వ అయితే అర కేజీ అనుకుంటున్నాను నేను, అర కేజీ రైస్ అయినా అనుకుంటున్నాను. కరెక్ట్గా అర కేజీ బెల్లం అయితే నేను వేసేసాను. ఇంక ఇక్కడైతే బెల్లం మొత్తం అంతా కరిగిపోయింది చూసారా. ఇంక ఇప్పుడు అదైతే పక్కన పెట్టేసి ఇప్పుడు నేను ఇలాగ రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యి వేసేసి ఇంకా వేయిస్తున్నాను అనమాట. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే నేను ఎంత వేయాలో అంతే వేసాను, ఎందుకంటే మరీ ఎక్కువగా వేసినా కూడా చా అంటే ఇది సరిపోతుంది. అసలు ఇందులో ఎంత ఎక్కువ వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇంత కొద్దిగా అయితే వేసాను. మీ ఇష్టం అండి, నెయ్యి ఎంతన్నా వేసుకోవచ్చు. ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది.
ఇక్కడ ఇలాగ మంచి కలర్ అయితే వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చెప్పాలంటే నేను అన్నీ ఎక్కువ ఎక్కువనే వేస్తాను. నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అని అన్నీ ఎక్కువగానే వేస్తాను. ప్రసాదం బయటకు పంపించేది కదా, ఎందుకు అన్నీ అంతా అని అని ఆలోచించనమాట, ఎక్కువగానే వేస్తాను. ఇప్పుడు మనం ఇంట్లో అనుకో కొంచెం మనం ఎలా చేసుకోవాలన్నది మనకు తెలుస్తుంది. బయటికి పంపించేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకుని వెయ్యాలన్నమాట. ఏది ఎక్కువైపోయినా కొంచెం వాళ్ళు అనుకుంటారు మరీ ఎక్కువైపోయింది, ఇలాగా ఎక్కువ తీపి అయిపోయింది, ఎక్కువగా నెయ్యి అయిపోయింది అని అనుకుంటారు కదా. అందుకని కరెక్ట్గా ఎంత వేయాలో అంతే వేసాను. తీపి వచ్చేసి నెయ్యి వచ్చేసి మన ఇష్టం అండి, ఎంతన్నా వేసుకోవచ్చు తినే తినే వాళ్ళని బట్టి. ఇంక ఇక్కడ కొంచెం యాలకుల పొడి కూడా వేసేసాను. ఇంకా మళ్ళీ కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. చాలా ఈ పొంగల్ స్వీట్ పొంగల్ సూపర్గా ఉంటుంది. ప్రసాదం వచ్చి అద్దిరిపోద్ది ఇవాళ. ఇంకా మా గణపయ్యకి తీసేస్తున్నాను. ఇంకా తీసేసి ఇంకా మిగతాది మళ్ళీ నిన్న సేమ్ ఇదే బాక్స్లో వేస్తున్నాను అనమాట. ఇందులో బాగుంది కొంచెం వేయడానికి, వెడల్పుగా ఫ్రీగా ఉందని చెప్పేసి. పైగా ఇదంతా సరిపోవాలంటే అంతా బాక్స్లోనే వేయాలి. అందుకే మళ్ళీ ఆ బాక్స్ కడిగేసి నీట్గా పెట్టేసుకున్నాను, రెడీగా పెట్టేసుకున్నాను అనమాట, మళ్ళీ అందులోనే వేయడం కోసం. ఇంకా ప్రసాదం అంతా వేసేసి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన వేస్తున్నాను. అలాగే నెయ్యి కూడా పైన వేసాను అనమాట. ఇక్కడ స్వీట్ పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను పంపించేసాను ప్రసాదం వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇక్కడైతే ఇప్పుడు మళ్ళీ వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇవన్నీ చేసి పంపేటప్పటికి మళ్ళీ ఇంకా అవన్నీ గిన్నెలు అయిపోతాయి కదా, మళ్ళీ అవన్నీ క్లియర్ చేసుకొని అన్నీ సర్దుకొని మళ్ళీ అంతా క్లియర్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఏదైనా మనం వండేటప్పుడు మళ్ళీ వంటగది గజిబిజిగా అయిపోతుంది. అయిపోతే ఏంటంటే మళ్ళీ అన్నీ సర్దుకుని మళ్ళీ చేస్తాను. మామూలుగా అయితే కొంచెం వంట అంతా అయిపోయిన తర్వాత సర్దుతాను. ఇప్పుడు వీడియోలో అస్సలు అలా బాగోదు కదా, అలా గజిబిజిగా ఉంటే చూడ్డానికి చిరాగ్గా ఉంటుందని ఎప్పటికప్పుడు కొంచెం క్లీన్ చేసేసి అప్పుడైతే వీడియో చేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం లాస్ట్ వంట అంతా అయిపోయిన తర్వాత అయితే నేను క్లియర్ చేస్తాను అనమాట. ఇంకా వీడియో కోసం అంటే ఇంకా మరి క్లియర్ చేయకపోతే ఏంటంటే మళ్ళీ చిరాగ్గా ఉంటుంది, ఏంటి ఇలా ఉంది అని అనుకుంటారు కదా మీరు. అందుకని ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తాను. అది కాకపోయినా క్లియర్ చేసేసుకుంటేనే మనకు మళ్ళీ రెండో మనం రెండు వంట చేయడానికి కొంచెం బాగుంటుంది అన్నమాట. లేదంటే గజిబిజిగా ఉంటే అలా కూడా వంట చేయలేను నేను. అంతా క్లియర్గా చేసేసుకున్న తర్వాతే వంట చేస్తాను అనమాట, లేదంటే చేయబుద్ధి కాదు. మనకి ఫ్రెష్గా ఉండాలి కదా, చూడగానే కొంచెం నీట్గా అనిపించాలి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అరటికాయలు తీసాను కదా, ఏం చేస్తున్నాను అని అనుకుంటున్నారా? అరటికాయ కుర్మా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది. నచ్చితే కనుక నేను చేసే విధానం. ఇంకా అక్కడ అరటికాయలు కడిగేసుకుని ఇంకా అవి రెండు ముక్కల కింద కట్ చేసి అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఇంకా ఇక్కడైతే ఉడికించేసాను. ఈలోగా చెల్లి ఫోన్ చేసింది. ఆ చెల్లితో మాట్లాడుతూ మాట్లాడుతూ కొంచెం మాడబెట్టేశాను, అడుగు పట్టేసింది. ఇంకా నయ్యం అరటికాయలు మాడలేదు, గిన్నె మాత్రమే కొంచెం మాడింది. ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఇంకెప్పుడన్నా పాలు పొంగిపోయినా ఇంకా ఏదైనా అడుగు పట్టినా ఇంక ఈయన అంటారు, ఓహో ఫోన్ మాట్లాడుతున్నా, అదే మీ చెల్లి మీ ఇద్దరు కథ కథ వేసుకున్నారా అని అడుగుతారు. అలాగే ఈరోజు అయిందన్నమాట. ఇంక ఇక్కడైతే కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి పచ్చిదనం పోయేంత వరకు. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పక్కన కొంచెం రసం పెట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది. ఇంక తొందరగా వేగడం కోసం కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి చక్కగా. ఈ కుర్మా చాలా బాగుంటుంది. మనం ఆలు కుర్మా ఎలా చేసుకుంటామో ఇది అలాగా అరటికాయ కుర్మా అన్నమాట, సూపర్గా ఉంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా పచ్చిదనం లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇందులో వచ్చేసరికి కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, మనం కుర్మాకి ఎటువంటి మసాలా వేసుకుంటామో మీరు ఏమేమి మసాలా వేస్తారో అన్నీ వేసేసుకోండి. ఇంక వేసుకుని అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు కారం వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. అది కూడా వేయించేసుకుని ఇప్పుడు ఈ అరటికాయలు ఇలా వేసేసుకోవాలి. అంటే ఇలా వేసేసుకుని ఇలాగే వండేస్తాను అనుకుంటారు. ఇలా గరిటెతో కొంచెం ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి ఎంతెంత చిన్న చిన్న ముక్కలు కావాలో మనం బంగా ఆలు కుర్మా చేసుకుంటాం కదా, బంగాళదుంప కుర్మా, అలానే ఉంటుంది కర్రీ వచ్చేసి. దానికంటే ఇదే బాగుంటుంది అన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఆ గరిటెతో కొంచెం అలా కట్ చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఉడకబెట్టేసుకున్నాం కనుక పెద్ద పని ఉండదు. ఇంక ఇది అలా ముక్కలు కట్ చేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. మరి ఇవన్నీ మసాలా ఉప్పు కారం అన్నీ కలాలంటే మరి కొంచెం అయితే వాటర్ వేసుకోవాలి. కాదు మేము ఇలాగ డ్రైగా తింటాము అనుకున్న వాళ్ళు అలా ఉంచేసుకోండి. కొంచెం అలా మూత పెట్టి సిమ్లో పెట్టి కొంచెంసేపు ఉడకనివ్వండి. ఆ ఆవిరికి వచ్చేసి కొంచెం అన్నీ కలుస్తాయి. లేదు కొంచెం రైస్లోకి బాగా కలిసేటట్టు ఉండాలి అని అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుని ఇలా కుర్మా కింద అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. పక్కన రసం పెట్టుకోండి. ఇంకా మా ఇంట్లో రసం పెద్దగా వేసుకోరు, రసం తినేదాన్ని నేనేమాట. ఇంకా నా ఒక్కదానికే ఎందుకు అని చెప్పేసి నేను బద్దగించేసాను. మీకు టైం ఉంటే కొంచెం పక్కన రసం పెట్టుకోండి, ఇంకా అదిరిపోద్ది కూర వచ్చేసి. ఇక్కడ అరటికాయ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర అయితే వేసేసాను. ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ మా లంచ్ కూడా రెడీ చేసేసాను అనమాట నేను.
ఇంకా అరటికాయ కుర్మా అదిరిపోతుందండి రైస్లోకి వచ్చేసి. ఇంక ఇక్కడ అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి హాల్ మళ్ళీ అన్నీ సర్దుకుంటాను. ఇంకా అన్నీ సర్దేసుకుని కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను అనమాట. టీవీ చూడాలా లేదంటే ఫోన్ చూడాలా అని చెప్పేసి ఆలోచించుకుంటున్నాను. నాకు పెద్దగా అంత టైం అస్సలు ఉండట్లేదు. అందుకే ఓ పక్కన టీవీ పెట్టేసుకున్నాను, ఓ పక్కన ఫోన్ తీసి చూస్తున్నాను అనమాట. ఇంకా టైం ఎలా చూసినా ఇప్పుడు ఒంటి గంట అయిపోయింది. ఇప్పుడు మొత్తం లంచ్ అంతా ఇక్కడ రెడీ చేస్తాను. టేపే పెట్టేసి ఈయన వచ్చేలోగా మొత్తం అన్నీ రెడీ చేసుకుంటాను నేను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది కదా. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై బై అండి అందరికీ.